జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఏడవ తేదీ శుక్రవారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫిబ్రవరి ఏడవ తేదీ శుక్రవారం రోజు సింహరాశి వారు బాగా కష్టపడాల్సి వస్తుంది. పిండికి తగ్గ రొట్టె అన్నట్లుగా ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది. ఒత్తిడి మీద మాత్రమే పనులు పూర్తవుతాయి. అలా కాకుండా సింపుల్గా చేస్తాం, ఏదో చేశామంటే చేశాం అన్నట్లుగా చేస్తే మాత్రం ఏ ప్రయోజనం ఉండదు. స్పష్టంగా చెప్పాలంటే ఈరోజు సింహరాశి వారు ఖచ్చితంగా ఒత్తిడి తీసుకోవాల్సిందే. కాలం కూడా మీకు భిన్నంగా ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని అంశాల్లో పరిస్థితులు అనుకూలించక ఇబ్బందులు పడతారు. శ్రమ పెరుగుతుంది, కష్టం పెరుగుతుంది, ఒత్తిడిని తట్టుకొని నిలబడాల్సి వస్తుంది. చివరకు ఇంత జరిగితే కానీ పనులు పూర్తి కావా అన్నట్లుగా ఉంటుంది. అయితే ఆర్థిక పరంగా మరియు ఆరోగ్యపరంగా పెద్దవైన ఇబ్బందులు ఏమీ లేవు. ఎదుటివారికి ఇచ్చిన డబ్బును వసూలు చేసుకోవడానికి, తక్కువ వడ్డీకి అప్పు తెచ్చుకోవడానికి, అలాగే అప్పు ఇవ్వడానికి, కీలకమైన లావాదేవీలు జరపడానికి, ఏవైనా ముఖ్యమైన వస్తువులను కొనుగోలు చేయడానికి, శుభకార్యాల నిమిత్తం బహుమతులు కొనడానికి, ఇలా అన్నింటికీ కాలం అనుకూలంగా ఉంది. ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాకపోతే ఎప్పటికప్పుడు ఆరోగ్య పరిస్థితిని గమనించుకుంటూ ముందుకు వెళ్ళడం వలన అలసట, ఒత్తిడి ఉన్నప్పటికీ ధైర్యంగా ఎదుర్కొంటారు. ప్రతిరోజు వేసుకునే మందులను ఈరోజు తప్పకుండా వేసుకోండి, మర్చిపోకండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల యందు కాస్త జాగ్రత్తగా ఉండడమే మేలు అన్న అంశాన్ని గుర్తుపెట్టుకోవడం మంచిది. మధ్యవర్తిత్వాలకు, షూరిటీ సంతకాలకు కాస్త దూరంగా ఉండడం మంచిది. వాహన యోగాన్ని కూడా గ్రహస్థితి సూచిస్తూ ఉంది. సామాజిక స్పృహను కలిగి ఉంటారు. మొత్తం మీద సింహరాశి వారికి మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ శుక్రవారం రోజు సింహరాశి వారు బూడిద రంగు దుస్తులను ధరించకండి. హనుమాన్ చాలీసాను పఠించండి. ఈ శుక్రవారం రోజున ఉన్నటువంటి తిథి దశమి, నక్షత్రం రోహిణి నక్షత్రం, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. శుభ సమయాలు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి రెండు గంటల పదహైదు నిమిషాల వరకు.
ఈ రోజు యొక్క తిథి, వార, నక్షత్రాలను అనుసరించి అన్నప్రాసన, అక్షరాభ్యాసం, పెళ్లిచూపులు, నిశ్చితార్థం, వివాహం, గృహప్రవేశం, విద్య, వ్యాపార ప్రారంభాలకు, నూతన వస్త్రాభరణాలను కొనుగోలు చేయడానికి, వాటి యొక్క వినియోగానికి, అద్దె ఇల్లు మారడానికి, ఉద్యోగంలో చేరడానికి, రుణాలకు, క్రయ విక్రయాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు ఇంటి నుండి క్షేమంగా బయటకు వెళ్ళి క్షేమంగా తిరిగి రావడానికి, విజయం పొందడానికి బయటికి వెళ్ళే ముందు గడప దగ్గర నిలబడుకొని చిటికెడు తెల్ల ఆవాలు మరియు కాస్త ఇంగువ ఎడమ చేతిలో పట్టుకొని బయటకు విసిరేసి ఆ తరువాత దినచర్యను ప్రారంభించండి. ఈరోజు రోహిణీ నక్షత్రం వచ్చిన కారణం చేత ప్రతి ఒక్కరూ యథాశక్తిగా శ్రీకృష్ణ స్వామివారికి తులసి దళాలను సమర్పణ చేసి రకరకాల పుష్పాలతో అర్చించి ఆవు పాలను కానీ లేదా వెన్నను కానీ నైవేద్యంగా సమర్పించండి. ఇవన్నీ చేయలేకపోతే కనీసం అటుకులు, బెల్లమైన నైవేద్యంగా పెట్టండి. అద్భుతమైన రోహిణీ నక్షత్రం ఉన్న ఈ రోజున శ్రీకృష్ణ పరమాత్మను ఆరాధించి తరించండి. ఈరోజు మనమంతా ఓం కమలాలయై నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.